అందరూ ఒక సైడ్కి నా ప్లీజ్.
దా నువ్వు దేనికి వచ్చాను దానా.
నంగరం ఇటు రండి, వెనక్కి రండి మీరు మీరు.
ఓకేనా?
Open foundation వానాకాలం పోతుంది.
Right sir.
ఎంత స్పీడ్ అప్ చేస్తే మీరు ఆరు నెలల్లో.
Second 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 second
నువ్వు వీడియో పెట్టు నువ్వు.
పెట్టా పెట్టా పెట్టా.
సంపత్తో జాయతే సర్వం జగదిదం త్వయి తిష్టతి సర్వం జగదిదం త్వయి పశ్యేతి. ఇదం నవః త్వం చత్వారి వాక్పరిమితా పదాని త్వం గుణత్రయాతీతః
దా.
త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాదాశీసో సిద్ధం త్వం చ యత్నః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం.
ఒక సెకండ్ రండి
త్వం బ్రహ్మా త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం చ తాతో అమృతం బ్రహ్మ భూర్భువస్వరాపవోం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివసమారంభం శంకరాచార్యమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరా. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే.
నా మీరంతా అటు పక్కకి వెళ్ళాలా ప్లీజ్, మాకు ఇక్కడ ఇది అవపడాలి ప్లీజ్.
పూర్వోక్తే మంగుళ విశేష విశిష్టాయాం తస్యాం శుభతిథో శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం భవానీ శంకర స్వామి అనుగ్రహ ప్రసాదిత్యర్థం ధ్యానావాహనాది షోడశోపచార పూజా విధానేన కరిష్యామः.
బాగున్నా హీరో. వెంకీ సార్ ఇస్తా సార్, నువ్వు దా సార్, నీకోసం నేను పని చేస్తా.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామభవస్రవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద
ఏ వచ్చినావా సూర్య?
వెనక్కి రావాలా?
నీకు ఎంత వస్తే అంత మేలు.
ఆనశృణ్వన్నోతిభిః మహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాం సమర్పయామి. భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విషేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో సర్వం యద్భూతం యచ్చ భవ్యం చామృతత్వశీశానహం యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా తతోऽధ్యాయాగుశ్చ పౌరుషः పాదోऽस्य విశ్వాభూతాని త్రిపాదస్యాధిసందివి త్రిపాదోద్భవదయత్పురుషः పాదోऽस्य యః భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామతో వాసనానశనే అభి తస్మాత్ విరాడ జాయత.
టైం అవుతుంది, రేపు చేసుకుంటే మీకే లేటు, నాకు కాదు.
సార్ సార్ ఒక్క సెకండ్ సార్. సార్ సార్ రండి రండి సార్ దగ్గర
దబ్బా.
ఒక సైడ్ తిరగండి, సైడ్ తిరగండి సార్, నిలబడుకుందాం
అట్లా ముందు రానా రానా
సార్.
రా ముందుకు రానా.
సరే సార్,
సప్తసమిధకృతాः దేవాయ అదొకటి ఉంది అక్కడ మిషన్ దగ్గర పెట్టి తం యజ్ఞం బర్హిషు ప్రోక్షన్నో పురుషం జాతమచ్యుతాహం.
మిషన్ కార్డు పెట్టు, మిషన్ కార్డు పెట్టు, మిషన్ కార్డు కొడుతుర్లే.
విన్నారు.
మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమః. యదా భాగజः పూర్ణనారికేల గంధద్వయం నివేదయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం.
రైట్ రైట్ రా
మహాగణాధిపతయే నమః. ఆనందమంగళ కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. దేవతా లక్షాన్ ధారయామి. నమస్కరోమి. ఓం శుషీతాః స్వస్తి నస్తార్క్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి, త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి.
చిన్న అవతల చదువుకోమని ఈ పని.
సర్వం జగదిదం త్వత్తో జాయతే, సర్వం జగదిదం త్వత్త తిష్టతి, సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి.
బాబు బాబు నువ్వు ఎవరు? రైల్వేనా?
త్వం భూమిరాపో నలో నిలో నభః.
బాబు అన్నా అన్నా ప్లీజ్ రండి రండి రండి, రా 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 రా. వస్తాడు వస్తాడు వస్తాడు.
నా అందరు కొద్దిగా ఎన్నికి వస్తే వస్తుంది నా ఫోటో ప్లీజ్. దగ్గరకుంటే ఎవరికి రాదు.
వెనక్కి రానా, వెనక్కి రానా. మీరు కూడా ఇంకో కొంచెం
కొద్దిగా ఎన్నికి బ్రో.
రాండి బార్ ఉంది, వెనక్కి రాండి, అంతా వస్తుంది.
మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమః. ఆనందమంగళకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి.
ఇండస్ట్రియల్ ఎస్టేట్
ఆడియో.
ఆ రోడ్డు నుంచి కడప తాడిపత్రి రోడ్డు నుంచి కడప పులివెందుల రోడ్డును లింక్ చేయడానికి కోసం ఇక్కడ మన నల్లపురెడ్డిపల్లె దీని దగ్గర ఫ్లైఓవర్ ఓపెన్ చేస్తున్నారు ఆర్ఓబి. దానికి ఈరోజు కాంట్రాక్టర్ రామ్ సుబ్బారెడ్డి, శ్రీకాంత్ రెడ్డి ఇద్దరు కలిసి చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కృతజ్ఞతలు. ఈ పనిని మేము తొందరగా చేయమని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కడైనా పని లేట్ లేకుండా చాలా చోట్ల రైల్వే బ్రిడ్జీలు అన్నీ కొంత లేట్గా ఉంటా ఉన్నాయి. ఆ లేట్ లేకుండా మనకు ఎంత వీలైతే అంత తొందరగా చేస్తే ఈ రోడ్డు కూడా అక్కడి నుంచి ఆ రోడ్డుకు డబల్ రోడ్డు కూడా అయిపోతుంది ప్రస్తుతం. తర్వాత ఫోర్ లైన్స్ కూడా రావచ్చు. ప్రస్తుతానికేమో డబల్ లైన్ ఎక్కడికి తాడిగొట్ల మెయిన్ రోడ్డు ఆడికి కృష్ణాపురం వరకు. కాబట్టి ఈరోజు ఇండస్ట్రీలో అభివృద్ధి కావాలనేదే అందరికి కోరుకునేది కాబట్టి దానికి స్టేట్ గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంటు వీళ్ళందరూ కూడా ముందే ప్లాన్ చేసి దీనికి అవసరం ఉందని చేయడం వల్ల దీన్ని చేయడం జరిగింది. ఈ రోడ్డును బాగా వెడల్పు చేసేసి అందులో మాకు కమలాపురానికి కూడా అట్లా చుట్టూ పోయి ఆ చుట్టూ ఎయిర్పోర్ట్ దాటి పెట్టలేకుండా మంచి కనెక్షన్తో ఇక్కడి నుంచి ఇక్కడికే కనెక్షన్ అయిపోతుంది. సుమారుగా ఏడెనిమిది కిలోమీటర్ల దూరం కూడా తగ్గిపోతుంది. ఈ ప్రాంతం వాళ్ళకి ఇక్కడ నుంచి ఆ పక్క నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఈ పక్క కమలాపురం ఇక్కడ రావాలన్నా కూడా బాగా దగ్గరగా ఉంటుంది అనేది ఉంది. ఎంత వీలైతే తొందరగా చేయాలని ఆ కాంట్రాక్టర్ను అభినందిస్తూ ఎంత తొందరగా చేయాలని ఇద్దరిని చేపిస్తానని సంతోషం.
నమస్కారం. ఈరోజు నలిపిరెడ్డిపల్లె దగ్గర అంబవరంకి ఇప్పుడు అంబవరంకి ఎక్కడైతే రైల్వే గేట్ ఉందో దాని మీద రైల్ ఓవర్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్కి భూమి పూజ చేయడం జరిగింది. ఇది కడప తాడిపత్రి రోడ్డుకి, కడప అనంతపురం రోడ్డుకి, అటు నుంచి కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియాకి కనెక్టింగ్ రైల్వే గేట్ ఇది. ఫ్యూచర్లో ఈ గేట్ ఉండడం వల్ల పెద్ద వెహికల్స్, ఇండస్ట్రీ నుంచి వచ్చే వెహికల్స్ మొత్తం మళ్ళా మొత్తం అంతా తిరిగి వస్తున్నాయి. దగ్గర దగ్గర పది కిలోమీటర్ల దూరం కట్ డౌన్ చేయొచ్చు. ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఇండస్ట్రియల్ ఏరియాకి కరెక్ట్గా పది నిమిషాల్లో చేరేటట్టుగా ఈ ఆర్ఓబి ఉపయోగపడుతుంది. ఇండస్ట్రీస్కి అభివృద్ధి చెందడానికి ఈ రోడ్డు, ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ చాలా ఉపయోగపడుతుంది. దాన్ని తత్వరితగా పూర్తి చేయాలని చెప్పేసి కాంట్రాక్టర్స్ గారు ఇద్దరిని తొందరగా చేయమని చెప్తున్నాం. వాళ్ళు ప్రామిస్ ప్రకారం ఏడు నెలల్లో పూర్తి చేస్తామని అంటున్నారు. ఏ నెలలు కాకపోయినా తొమ్మిది నెలల్లో అయినా పూర్తి చేసేసి
సంవత్సరానికి చేయి సంతోష్.
తొమ్మిది నెలల్లో అయినా పూర్తి చేసి కనెక్టివిటీ, అదే కృష్ణపట్నం పోయేదానికి కానీ రేపు వచ్చే గ్రీన్ఫీల్డ్ హైవే కనెక్టింగ్ కానీ కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియాకి మెయిన్గా ఇది చాలా షార్ట్ కట్ అవుతుంది.
అంటే కృష్ణపట్నం కానీ ఇదే షార్ట్ కట్, ఇదే ఇది ఈ రోడ్
దీనివల్ల ఈ ఏరియా కూడా ఎప్పటి నుంచో కూడా మనకి ఇటు పక్క ఉన్న పల్లెలన్నిటికి కూడా ఈ రైల్వే గేట్ వల్ల చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. అవన్నీ కూడా ఉపయోగం లేకుండా దానికి కూడా. కాబట్టి రైతులకు, ఇండస్ట్రియల్ ఏరియాకు అందరికి కూడా ఉపయోగం ఉండే ఈ రైల్వే బ్రిడ్జ్ గవర్నమెంట్ యొక్క సహకారంతో అలాగే రైల్వేస్ యొక్క సహకారంతో దీన్ని తొందరగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.
commercial
Thank you. ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్కి దగ్గర దగ్గర యాభై కోట్ల రూపాయలు Service రోడ్లతో కలిపి రైల్వేస్ వాళ్ళు పెడుతూ ఉన్నారు.
with service.
చాలా సంతోషం. ఇలాంటి డెవలప్మెంట్ త్వరలో కమలాపురం ఆర్ఓబి కూడా పనులు స్టార్ట్ అయిపోతున్నాయి. టెండర్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు రేపు టెండర్స్ క్లోజ్ అయిపోతాయి. అయిపోయిన వెంటనే ఆ పనులు కూడా వెంటనే ప్రారంభించాలని అనుకున్నాం. ఈ నేషనల్ హైవే బ్రిడ్జ్ కూడా పూర్తిగా అయిపోయింది కాబట్టి త్వరలో దాన్ని కూడా ఓపెన్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.